Hi friends, how are you all? This is Anitha. Actually ఇప్పుడున్న children చూస్తే, వాళ్ళ బేసిక్ హాబీస్ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంటాయి కంపేర్ విత్ బిఫోర్ జనరేషన్స్. అంటే మొబైల్స్ చూడటం ద్వారా, టీవీలో movies చూడటం ద్వారా వాటిని చూసి వాళ్ళ హాబీస్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మన మెంటాలిటీకి సంబంధించి, మన బిహేవియర్కి సంబంధించి, మనం అబ్జర్వ్ చేసే థింగ్స్ అనేవి దీంట్లో చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. చూసుకుంటే వీళ్ళు మొబైల్ చూస్తుంటారు, టీవీలో movies అవి చూస్తారు. ఎలాంటి వాళ్ళు చూస్తున్నారు ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. పేరెంట్స్ they like ఏమంటారు వాటిని, వైలెన్స్, క్రైము, హర్రరు, ఇలాంటి మూవీస్ని వాళ్ళు లైక్ చేస్తారు. అలా ఎందుకు వాళ్ళు అవుతున్నారు? మీరు అవి పెడుతున్నారు, వాళ్ళు అవి చూస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు ర్యాష్గా బిహేవ్ చేస్తున్నారు. అలాగే చిన్నదానికి చికాకు పడటము, ఎదురు తిరిగి మాట్లాడటము. అబ్జర్వ్ చేయండి ఇప్పుడున్న పిల్లలు ఎలా ఉన్నారో, చెప్పిన మాట వినకపోవడము, ఇవన్నీ వాళ్ళలో బిహేవియర్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఒకప్పుడు ఇంతకుముందు జనరేషన్స్ వాళ్ళు ఇవి ఎక్కువ ఫోకస్ అయ్యేవి కాదనమాట. నేచరు లేకపోతే ఒక హోమ్లీగా ఉండే స్టోరీస్ అలాంటివి వచ్చేవి కాబట్టి ఆ బాండింగ్స్, ఆ డైలాగ్స్ కానీ హోమ్లీగా ఉండేవి. వాళ్ళు కూడా అవి ఫాలో అయ్యేవాళ్ళు, స్మూత్గా వెళ్తూ ఉండేవాళ్ళు పీపుల్ అనేవాళ్ళు. వాళ్ళ భావ వ్యక్తీకరణ కూడా చాలా అందంగా, పొలైట్గా అలా ఉండేది. ఇప్పుడు వాళ్ళు చూడండి, ఒక సెంటెన్స్ అందంగా తెలుగులోనూ చెప్పలేరు, ఇంగ్లీష్లోనూ చెప్పలేరు. ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అదర్స్కి, నువ్వు అని అనకూడదు అని కూడా తెలియట్లా. అంటే అంత ర్యాష్గా ఉంటున్నారు పిల్లలు. ఓకే, అది పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, కో స్టూడెంట్స్, కో ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడాలి, అలా ఏమీ వాళ్ళకి తెలియడం లేదు. ఇప్పుడు ప్లే చేసేటప్పుడు కూడా చూస్తుంటాం కదా, ఎంత ర్యాష్గా, ఎంత బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసుకుంటూ ఆడుతున్నారు. ఇంతకుముందు ఎంత ఘోరంగా అయితే ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడైతే అలాంటి movies చూడకుండా వాళ్ళు హోమ్లీగా మంచిగా నేచర్ని, లివింగ్ థింగ్స్ని ఎంజాయ్ చూస్తూ, ఎంజాయ్ చేస్తూ అలా ఉన్నప్పుడు వాళ్ళు కూడా సాఫ్ట్గా గ్రో అవుతూ ఉంటారు. మెయిన్లీ ఇవి అసలు ఎందుకు ఇలా చూడాల్సి వస్తుందంటే, నాకు తెలిసినంత వరకు, నేను అబ్జర్వ్ చేసినంత వరకు, వీళ్ళు తినే ఫుడ్ మెయిన్ చికెను, మటను, బిర్యానీలు, స్పైసీ ఫుడ్ అంతా తినడం వల్ల వీళ్ళు హార్డ్గా తయారవుతున్నారు. తినండి, ఏదో మంత్లీ వన్స్ ఎప్పుడో ఒకసారి, ఆల్మోస్ట్ డైలీ ఉంటుంది. అసలు వీక్లీ 2-3 టైమ్స్ నాన్ వెజ్లు తింటున్నారు. ఇంతకుముందు రోజులు అలా తినేవాళ్ళు కాదు, ఏ మంత్లీనో లేదా పండగలకి అలా తినేవాళ్ళు. అందుకని ఆ సాఫ్ట్ నేచర్ ఉండేది. క్రైమ్ రేట్ కూడా ఇప్పుడు పెరుగుతుంది చూడండి, ఇంతకుముందు అంత ఉండేది కాదు. ఎందుకంటే ఆ తినే ఫుడ్ వీళ్ళ మీద అంత ఎఫెక్ట్ చూస్తే రఫ్గా అవుతారు అనమాట, హార్డ్గా అవుతారు. వాళ్ళకి ఒక అందమైన మనసు అంటే అంత పెద్ద పెద్ద వర్డ్స్ మనం యూజ్ చేయకూడదు పిల్లల్లో, యాక్చువల్ చిన్నప్పటి నుంచి రావాలి. అంత స్మూత్ రెస్పాన్స్ అనేది వాళ్ళు ఇవ్వరనమాట.
ర్యాష్ వేలోనే వాళ్ళు ఆన్సర్ ఇస్తున్నారు. స్కూల్లో టీచర్స్ కంటే భయపడి ఏదో అలా చెప్తారు, కానీ పక్కనగానే కామెంట్స్ చేసుకుంటున్నారు. ఫిఫ్త్, ఫోర్త్, సిక్స్త్ వాళ్ళు కూడా టీచర్స్ గురించి కామెంట్లు చేసే స్టేజ్లో ఉన్నారంటే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందో చూడండి, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉందో చూడండి. Because of this media, main mobiles ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం చూస్తున్నారో నథింగ్, ఏం పట్టించుకోరు. అసలు క్రైమ్, బ్లడ్, ఆ వైలెన్స్ అలా అసలు పిల్లలు చూడకూడదు. అలాంటి పిల్లలు చూస్తున్నా అసలు ఛానల్ మార్చడమా, అసలు వాళ్ళ మొబైల్ తీసేయకుండా చేయాలి. కానీ పేరెంట్సే చూస్తున్నారు, వాళ్ళతో కూడా వాళ్ళని గురించి కూడా చూపిస్తున్నారు. అంటే ఒక క్రైమ్ చేసేవాడిని హీరోగా పోర్ట్రేట్ చేస్తున్నప్పుడు వీళ్ళు అది కరెక్ట్ అనుకుంటున్నారు కదా. ఒక స్మగ్లింగ్ చేసేవాడు హీరో, ఒక గ్యాంగ్స్టరు హీరో, అంటే అలా చేసినా కూడా హీరో అవ్వచ్చు అనేది వాళ్ళకి ఫిక్స్ అయిపోతుంది మైండ్లో. సో ఆ movies తీసేవాళ్ళు అలాగే ఉన్నారు, పేరెంట్స్ కూడా వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళతో పాటు చూస్తున్నారు కాబట్టి వీళ్ళు అలా అవుతున్నారు. ఎప్పుడైతే క్రైమ్ని ఎంకరేజ్ చేయకుండా, వైలెన్స్ ఎంకరేజ్ చేయకుండా, వాడు హీరో అయినా ఎవడైనా దాన్ని ఎంకరేజ్ చేయనప్పుడు, అది రాంగ్ అయినప్పుడు, అది హీరో చేసినా ఎవరు చేసినా రాంగ్ రాంగే కదా. అది వీళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. సో అప్పుడు వీళ్ళల్లో ఒక సాఫ్ట్ నేచర్ వస్తుంది. ఆ సాఫ్ట్ నేచర్ వచ్చినప్పుడే రెస్పెక్ట్ ఇస్తారు ఫ్యూచర్లో గర్ల్స్కి కానీ, వాళ్ళ కాలేజీలో చదువుకునేటప్పుడు కానీ ఆ రెస్పెక్ట్ అనేది అలా గ్రో అవుతూ ఉంటుంది. క్రైమ్ రేట్ కూడా మనకు చాలా తగ్గిద్ది దానివల్ల. కానీ తెలియడం లేదు వాళ్ళు పెరిగే వాతావరణాన్ని. నిన్నగాక మొన్న బీటెక్ చదివాడు ఒక టీచర్ కొడుకు, జాబ్ లేదు 1 ఇయర్ నుంచి ఏమో, అడిగినంత మనీ ఇవ్వట్లేదని మదర్నే చంపేశారు చూడండి. ఆమె టీచరు, వాడు బీటెక్ చదివాడు, ఒక్కడే కొడుకు. వాళ్ళు అలాంటి క్రైమ్ మెంటాలిటీ ఎందుకు పెరిగిందంటారు? Because of ఇలాంటివి చూడటం వల్ల. అంటే వాడు కావాల్సింది సాధించుకోవాలి, ఎలా అయినా రావాలి, మనీ రావాలి, అయాచితంగా రావాలి. ఆమె అంత కష్టపడి జాబ్ చేస్తూ అంత బాగా పెంచుకున్నప్పుడు వాళ్ళు అయ్యాడంటే because of these mobiles, వాళ్ళు చూసేవి ఇవన్నీ అన్నమాట. సో పిల్లలకి ఎప్పుడు కూడా క్రైమ్ స్టోరీస్, వైలెన్స్ అలాంటివి చూడనివ్వకండి అసలు. ఇంకా నేచర్ని, లివింగ్ థింగ్స్ని, మంచి హోమ్లీగా ఉండే movies కానీ అలాంటివి చూస్తే వాళ్ళు బాండింగ్ డెవలప్ అవుతుంటుంది, ఒక కన్సర్న్ వస్తుంది పీపుల్ మీద, వేరే వ్యక్తుల మీద ఒక జాలి, దయ లాంటివన్నీ వస్తాయి. రెక్లెస్గా ఉండరు. ఏదైనా ఆఫర్, వాడు తినేది కూడా ఆఫర్ చేయగలుగుతాడు. దానివల్ల వాడి బిహేవియర్లో చేంజ్ వస్తుంది, ఒక మంచి సిటిజన్గా డెవలప్ అవుతాడు. సో అవన్నీ ఇంట్లో నుంచే రావాలి మెయిన్. ఈ ప్లాట్ఫామ్ అనేది మంచి విషయాలు చెప్పడానికి బాగానే ఉంది, బట్ అవి రిసీవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నప్పుడే దాని వాల్యూ పెరుగుద్ది, యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఎప్పటి నుంచో బుక్స్ చదివి అన్నీ చదివి ఇలా ఉంటే బాగుండు, అందరూ ఇలా ఉంటే బాగుండు అనుకుంటాము. సో అవి అందరితో షేర్ చేసుకోలేము. This is the good platform to express our opinions. అవి యూస్ఫుల్లే ఫాలో అయ్యే వాళ్ళకి. సో పిల్లలకు సంబంధించి నేను అనుకునేది ఏంటంటే, చిన్నప్పటి నుంచే వాళ్ళకి మంచి విషయాలు నేర్పడం ద్వారా వాళ్ళు గుడ్ సిటిజన్గా ఫామ్ అవుతారు. ఓకే, రెక్లెస్గా, పేరెంట్స్ దగ్గర నుంచి భయపెట్టు బ్లాక్మెయిల్ చేసి లాగేసుకోవడం ద్వారా కాకుండా హార్డ్ వర్క్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు, ప్రెషర్ లేకుండా, దేనికి కుంగిపోకుండా అలా పెరగాలి అంటే సాఫ్ట్ నేచర్తో పెరగాలి. సో అది కూడా మంచి ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి. డైలీ ఒక రొటీన్గా కాకుండా ఒక సిస్టమాటిక్ షెడ్యూల్డ్ లైఫ్ ఉండాలి డైలీ. అప్పుడే మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్, మంచి ఫుడ్, మంచి మంచి movies చూడటం ద్వారా, బుక్స్ రీడింగ్ ద్వారా, బుక్స్ కానీ ఆర్టికల్స్ ఇలాంటివి రీడ్ చేయడం ద్వారా can develop knowledge అనమాట. వాళ్ళ నాలెడ్జ్ డెవలప్ అవుతుంది. అలాగే ఈ పిచ్చి పిచ్చి ఆ రీల్స్ చూడటం ద్వారా మెయిన్ నేను ఎన్నోసార్లు చెప్తాను మా వాళ్ళకి కూడా, కాన్స్టెంట్గా ఏ రీలు ఫుల్గా చూడరు, దాన్ని అండర్స్టాండ్ చేసుకోరు, అన్నీ మొత్తం బ్రెయిన్కి ఎక్కిస్తారు. ఆ బ్రెయిన్ కూడా దేన్ని రిసీవ్ చేసుకుంటుంది, దేన్ని స్టోర్ చేసుకుంటుంది, it cannot అనమాట, స్టోర్ చేసుకోలేదు. ఒకటి స్టోర్ చేసుకుందాం అనుకునే లోపల ఇంకోటి చొప్పిస్తాము, ఎన్నైనా అది స్టోర్ చేసుకుంటాం. అందుకని మనం ఏవి గుర్తు పెట్టుకోలేకపోతున్నాం. రీసెంట్ డేస్లో చాలామంది మనకు మెమరీ లాస్ అవుతుంది. ఇంతకుముందు అంత మంచి మంచి థింగ్సే మెమరీలో ఉండేవి, మనకి ఏదన్నా రీకలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా వచ్చింది. ఇప్పుడు చెత్త అంతా ఉందనుకోండి, ఆ చెత్తలో నుంచి మనకు మంచిది ఏదైనా కావాలి అంటే ఏరుకోవడం చాలా కష్టం కదా. లైక్ that in బ్రెయిన్లో కూడా ఈ చెత్త చెత్త అంతా పంపించేసి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవాలనుకున్నప్పుడు అది త్వరగా మనకి ఇవ్వలేదు, ఎక్కడొస్తుంది, చెత్త అంతా పెరిగిపోతుంది. సో అన్నెసరీ థింగ్స్ అనేవి బ్రెయిన్లోకి మనం చొప్పించకూడదు. ఎస్పెషల్లీ these reels లాంటివి ఫాస్ట్ ఫాస్ట్గా లాగేస్తూ ఉంటారు. ఆ ఇన్స్టాలో రీల్స్ I think ఏది కూడా ఫుల్గా చూడరు, దాన్ని అండర్స్టాండ్ చేసుకోరు, కాన్స్టెంట్గా ఒక్కదాన్ని కూడా చూడరు అనమాట. ఇది ఎస్పెషల్లీ టీనేజర్స్లో ఎక్కువ ఉంటుంది. లేటర్ టీనేజర్స్ గురించి కూడా
I want to do some videos.
so ఇప్పుడైతే చిన్నపిల్లల గురించి మాట్లాడాలని నాకు బాగా అనిపిస్తూ ఉండటం వల్ల నేను I'm doing these videos అనమాట. సో స్టెప్ బై స్టెప్ ఒక్కో దాని గురించి మాట్లాడుకుంటూ వెళ్దాము. సో మీరు కూడా పిల్లల్ని సాధ్యమైనంత వరకు ఇలాంటి వీడియోస్ నుంచి దూరంగా పెట్టండి. క్రైమ్, వైలెన్స్, బ్యాడ్ బ్లడ్ ఇలాంటి వాటి నుంచి. క్రైమ్ చేసేవాడు, వైలెన్స్ చేసేవాడు, గ్యాంగ్స్టర్స్ నడిపేవాడు, స్మగ్లింగ్ చేసేవాడు హీరో ఎప్పుడూ అవ్వడు. వాడు హీరో అయినా జీరోనే అవుతారు. సో ఆ రిజల్ట్ కూడా మనం అన్నీ చూస్తూనే ఉన్నాం రీసెంట్ డేస్లో. సో పిల్లలు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి, వ్యక్తుల్ని వ్యక్తులుగా చూడమని చెప్పండి, అంతే. ఓ నెత్తిన పెట్టేసుకొని అందరూ మనుషులే, ఎవడు తోపులు కాదు ఇక్కడ. తోపులైన వాళ్ళు ఆడ కూర్చుంటున్నారు వీళ్ళు ఒక్కొక్కరు. సో వాళ్ళకి కామన్ పీపుల్ మనందరం మంచి విషయాలనే నేర్చుకోవాలి. మంచి విషయాల ద్వారా మాత్రమే మనము ముందుకు వెళ్ళగలుగుతాము అనేది క్లియర్గా వాళ్ళకి అండర్స్టాండ్ అయ్యేటట్టు పేరెంట్స్ చెప్పండి ఇంట్లో. సో మంచి మంచి movies, message oriented movies, అలాగే మైథలాజికల్ movies, మన పౌరాణికాలు బాగా వాళ్ళకి అండర్స్టాండ్ అవ్వాలి. చాలా దాంట్లో వాల్యూస్ కానివ్వండి, మోరల్స్ అనేవి చాలా ఉంటాయి. అలాంటివి వాళ్ళు తెలుసుకోవాలి. వాటిని ఫాలో అవడానికి వాళ్ళు ట్రై చేయాలి. సో అలాంటి వాటిని చూపించడానికి ఎంకరేజ్ చేయండి వాళ్ళని. మీకు అవసరమైతే మీరు చూసుకోండి. వాళ్ళు ఉన్నప్పుడు అలాంటివి మీరు పెట్టకండి టీవీస్లో. అలాగే మొబైల్స్ వాళ్ళకి ఇచ్చేసి చూసుకోండిరా, ఇలాంటివి చేయకండి. స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. At the same time morals గురించి కొంచెం తెలుసుకోవాలి. అలాగే హెల్త్ గురించి చూసుకోవాలి, బాడీ ఫిట్నెస్ గురించి చూసుకోవాలి, నేచర్ని లైక్ చేయాలి, పీపుల్కి అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇలాంటివి నేర్పండి వాళ్ళకి. త్రూ that వాళ్ళు కొంచెం గుడ్ సిటిజన్గా ఫామ్ అవుతారు. Thank you, thank you for watching this video.